సంవత్సరాలు మగ్దుం భవన్లో సిపిఐ రాష్ట్ర కేంద్ర కార్యాలయం అది. కార్యాలయ కార్యదర్శిగా, కోశాధికారిగా అరవై సంవత్సరాలకు పైగా పనిచేసి, ఇంకెక్కువ అనుకుంటా ఆయనకి తొంభై ఏళ్ళు అంటే దాదాపు చాలా సంవత్సరాలు పనిచేశారు. అరవై ఏళ్ళకి పైన ఉమ్మడి పార్టీ దగ్గర నుంచి ఆయన చివరి రోజుల్లో ఒక్క కొద్ది రోజులే ఇబ్బంది పడ్డారు. అది కూడా మానసికంగా ధైర్యంగానే ఉన్నారు. వృద్ధాప్యం వల్ల వచ్చినటువంటి సహజమైన ఇబ్బందులు తప్పితే ఇంకా అదనంగా కొంతమందికి కాలు చెయ్యి ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అవేమి లేకుండా నిండు జీవితాన్ని గడిపారు ఆయన. ఇంకా అదృష్టం ఏంటంటే అక్కడ ఆయన స్వగ్రామం అటు తీసుకెళ్ళి కూడా వాళ్ళు ఎందుకనో పది పదిహేను రోజుల క్రితం ఇక్కడికి తీసుకొచ్చారు మన వాళ్ళు. దాని ద్వారా ఆయనకి ఎక్కడైతే ఇష్టమో, ఏ పేరుతో ఏ పేరు ఆయనకి ఇష్టమో అక్కడ ఆయన పేరుతో ఉన్న సిఆర్ ఫౌండేషన్లో మరణించటం ఇది సహజమైనటువంటి ఒక ఆయనకు సంబంధించినటువంటి ఆయన ఇచ్చ కోరిక అనుగుణంగా జరిగినట్టుగా భావిస్తూ ఈ వారి మరణం పట్ల నివాళులు అర్పిస్తూ మన పెద్ద.